అహంకారమా ఇది అహంభావమా, అహంకారమా ఇది అహంభావమా, మూర్ఖ మానవత్వానికి మరో రూపమా, గురుదేవో భవ అన్నది ఇందుకోసమా, గురు దక్షిణ అన్నదానికిదే అర్థమా. అహంకారమా ఇది అహంభావమా, అహంకారమా ఇది అహంభావమా. చీకటి లోకానికి వేకువ చూపించాలని, రేపటి పౌరులుగా జాతిని వెలిగించాలని, విద్యాలయ దీపాలే విశ్వశాంతి తెస్తాయని అక్షరాలు చదివిస్తే రాక్షసాలు ఎదిగొస్తే, భక్తిని చూసెను అజ్ఞానం, నెత్తురు చిమ్మెను విజ్ఞానం, నాగరిక మృగంలాగా నరకం చేశావు. అహంకారమా ఇది అహంభావమా, అహంకారమా ఇది అహంభావమా.
Dad, soda.
Thank you son. చూడండి బాబు, ఈ ఎన్నికలు ఒక మారుమూల ఊళ్ళో కాలేజీ స్టూడెంట్స్ జరిగే విషయం మాత్రం కాదు బాబు. నో, పార్లమెంట్ మెంబరు, రాష్ట్రంలో మెజారిటీ పార్టీ నాయకుడైన ఈ వల్లభరావు నడిపే కాలేజీలో రేపటి యువతరానికి నాయకుడైన మా వినయ్ సాగిస్తున్న పోరాటానికి ఒక చిన్న మోడల్, ఎ మినీ వార్.
చాలా బాగా చెప్పారు అంకుల్.
నీ పేరేంటి బాబు?
రమేష్.
నేను ఎప్పుడు బాగానే చెప్తుంటాను బాబు, అది నా వృత్తి. చూడండి, మా అబ్బాయి గెలవడానికి అవసరమైతే కావాల్సినంత డబ్బుని, ఇంకా అవసరమైతే కండబలాన్ని కూడా వినియోగించండి. ఏమైనా సరే మా వాడు గెలిచి తీరాలి. ఓకే?
స్వార్థం పెంచుకొని స్వరాజ్యాన్ని అమ్ముకొని రంగులు మార్చుకునే రాజకీయ నాయకులు భావితరం జీవితాన్ని బలి చేస్తుంటే, ఉద్యమాల నెత్తురుతో విద్య తడిసిపోతుంటే, ఎర్రగా ఏడ్చింది ఆకాశం, పడమర విడిచింది తన ప్రాణం. ఆ ప్రణవాక్షర నాదాన్ని ప్రళయం చేస్తున్నావు. అహంకారమా ఇది అహంభావమా, అహంకారమా ఇది అహంభావమా.
వన్.